హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పద్దెనిమిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి కాయలు తక్కువగా అయితే వచ్చినాయి. అలాగే రేటు కూడా తక్కువగా అయితే పోవడం అయితే జరిగింది. ఇక లేట్ చేయకుండా రేట్ ఎంత పోయిందో, కాయలు ఎన్ని వచ్చినాయో ఒకసారి చూసేద్దాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం ఎనిమిది వందల టన్నుల దాకా చీనీకాయలు అయితే వచ్చినాయి. రేటు విషయానికి వస్తే ఎప్పట్లాగే మూడు వేలతో కాకుండా ఈరోజు నాలుగు వేలతో అనేది స్టార్ట్ అవడం అయితే జరిగింది. ఇక మధ్యస్థంగా వచ్చేసి పదివేల ఐదు వందలు అయితే వేశారు. ఎక్కువ శాతం ఎనిమిది వేలతో నుంచి పదమూడు వేల వరకు ఎక్కువ శాతం లాట్లు అయితే సేల్ అయితే అయినాయి. టాప్ రేట్ వచ్చేసి ఈరోజు పదహైదు వేలు అనేది టాప్ రేట్ అయితే వేయడం అయితే జరిగింది. ఇక తోడల కాడ అయితే ఇరవై వేల పైనే జరుగుతోంది అని చెప్పేసి మనకి కామెంట్ కూడా చేయడం అయితే జరిగింది. కాయ సైజుని బట్టి, క్వాలిటీని బట్టి ఇరవై పైన ఖచ్చితంగా పెడతారు. సైజు ఉండి కొద్దిగా లైట్గా కలర్ ఉండి బాగా షైనింగ్ ఉంటే మటుకు రేట్ అయితే పెడతా ఉన్నారు. ఇక కలర్ కాయల విషయానికి వస్తే నలభై పైన యాభై వరకు పెడుతున్నారని చెప్పేసి కొంతమంది తెలిసిన వాళ్ళైతే ఫోన్లో మాట్లాడినప్పుడు చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి మనమైతే డైరెక్ట్గా చూడటం అయితే లేదు. ఒకవేళ ఆ రేట్లు అయితే పోతున్నాయి అని కొంతమంది చెప్పడం అయితే జరుగుతుంది కాబట్టి సంతోషం అండి. ఉన్నోళ్ళన్నా కొంచెం రేట్లు అయితే అమ్ముకుంటే బాగుంటుంది. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ కొట్టి హైప్ చేయండి. హైప్ అనేది లైక్ కొట్టినప్పుడు పక్కన కనిపిస్తుంది, దాని మీద కొడితే కొన్ని పాయింట్లు అయితే వస్తాయి. ఆ పాయింట్లు అయితే ఇవ్వండి.